Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ అన్నింటినీ సోషల్ మీడియా ద్వారా మనకి తెలియజేస్తూనే ఉంటారన్న సంగతి మనకు తెలిసిందే. ఆయన ఏ అప్డేట్ అయినా సరే తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, వాటిని మనం వీడియోస్ రూపంలో చేసుకోవడం, వాటి ద్వారా ఆయన నెక్స్ట్ ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని మనం తెలుసుకోవడం, ఇదంతా కూడా ప్రజెంట్ జరుగుతూనే ఉంది. అయితే అందులో భాగంగా ఈరోజు రిషి సార్ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అయితే రచన ఇందర్ అనే ఒక నటి తీర్థరూప తండేవారిగాలో నటించబోతుంది, ఆమె ఖచ్చితంగా మీ అందరి హృదయాల్ని సొంతం చేసుకుంటుంది అంటూ ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. అంటే పార్ట్ ఆఫ్ the తీర్థరూప తండేవారిగా ఆవిడ కూడా ఇందులో నటిస్తుంది. అయితే ఆవిడే హీరోయినా కాదా అన్నది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఆవిడ ఒక కన్నడ నటి, ఇండియన్ మూవీస్లో కూడా ఆవిడ యాక్ట్ చేస్తూ ఉంటుంది. సపోర్టింగ్ క్యారెక్టర్లో లవ్ మాక్టైల్ అనే సినిమాలో సహాయ నటిగా కూడా నటించడం జరిగింది. ఆవిడ గురించి చెప్పడంతో పాటు ఇంకోటి మూవీ కార్నర్లో, కన్నడ మూవీ కార్నర్లో తీర్థరూప తండేవారికే పిక్ను కూడా పోస్ట్ చేయడం జరిగింది. So thank you movie corner అంటూ తనకు కూడా thanks చెప్తూ ఆ పిక్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఈరోజు రిషి సార్ పోస్ట్ చేయడం జరిగింది. ఈ రెండింటికి సంబంధించిన పిక్స్ని నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.